South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో వివిధ శాఖల అధికారులకు క్లాస్ తీసుకున్నారు C M Chandrababu. Principal secretary Kantilal దండేకు చురకలంటించారు. దండే ఇచ్చిన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో కొన్ని అంశాలను లేవన్నారు ముఖ్యమంత్రి. ఏపీలో మొత్తం పన్నెండు వేల కిలోమీటర్ల మేర స్టేట్ హైవేస్ ఉంటే పదివేల కిలోమీటర్ల పీపీపీ ప్రాతిపదికన రోడ్లు నిర్మాణం చేపట్టనున్నట్టు దండే చెప్పారు. పదివేల కిలోమీటర్లు ఏ మూలకు సరిపోవన్నారు చంద్రబాబు. ఇక అధికారులకు ఇంకా మూస పద్ధతిలోనే వెళ్తున్నారంటూ ఫైర్ అయ్యారు. కేంద్ర ప్రభుత్వం కొత్త విధానాలతో వెళ్తూ ఉంటే దాన్ని అందిపుచ్చుకోలేకపోతున్నారని అసంతృప్తి వ్యక్తం చేశారు సీఎం. రైల్వే ఓవర్ బ్రిడ్జిలపై కాంతిలాల్ దండే తన ప్రెజెంటేషన్లో ప్రస్తావించలేదన్నారు.
పాసిబుల్ రాకపోతే పర్లేదు, ప్రాజెక్ట్ రిపోర్ట్స్ ముందు తయారు చేయండి మీరు.
Yes, sir. Actually, we have identified around thousand kilometers, sir.
Viability vi
For
thousand kilometres is not enough. మీరంతా పీస్ మీల్గా ఆలోచిస్తున్నారు. I want to go all out.
All state highways. All state highways.
All state highways I wanted to go for P P P model, either viability gap funding, all these new concepts.
sure.
నేను చెప్పానంటే మీకు ఇంకా మీరు పాత మోసలోనే ఉన్నారు, చెప్పింది కూడా ఫాలో కావడం లేదు. Even Government of India is willing to give some viability gap funding. వాళ్ళు ఎంత ఇస్తారు, మనం ఎంత ఇవ్వాలి, how to go about, ఒకవేళ ఎంత పర్సంటేజ్ ఇస్తారు, అవన్నీ వర్కౌట్ చేయండి. మీరు కావాలంటే మనం ఎక్సీడ్ అవుదాం.
Sure, sir. తప్పకుండా సార్. మనకి twelve thousand kilometres state highways ఉన్నాయి సార్. ఆ ట్వెల్వ్ థౌసండ్ కిలోమీటర్స్కి స్టడీస్ కండక్ట్ చేసి తమకి రిపోర్ట్ సబ్మిట్ చేస్తాను సార్.
నాకు సబ్మిట్ చేయక్కర్లేదు, మీరు ముందుకు పోమంటున్నారు.
Sure sir, sure sir.
From now onwards ఇంకా సబ్మిషన్లు లేకుంటే ఎగ్జామిన్లు అవన్నీ లేవు, ఎగ్జిక్యూషనే.
అలాగే అలాగే sir.
Be clear all of you.
Thank you. We do that, sir.